హాయ్ అండి, మీ అందరి కోసం ఎంతో టేస్టీగా ఉండే టమాటా కర్రీ అయితే చేస్తున్నానండి. ముందుగా వాటి కోసం ఎర్రగా పండిన టమాటాలను ఒక కేజీ తీసుకోండి. అదేవిధంగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని శుభ్రంగా కడిగేసుకొని కొంచెం వాటర్లో ఈ విధంగా నానబెట్టి పక్కన ఉంచుకోండి. ఒక పెద్ద సైజు ఎల్లిపాయని తీసుకొని ఒలిచి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకోవాలండి. కళాయి వేడెక్కాక ఇందులో తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, నాలుగైదు ఎండుమిర్చిని ఇలా సగం చేసుకొని వేసుకోండి. ఒక స్పూన్ ఆవాలు, అదేవిధంగా ఎల్లిపాయని ఇలా కచ్చా పచ్చాగా దంచి దాన్ని కూడా ఈ ఆయిల్లో వేసుకోవాలండి. కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు వేసుకోండి. ఒకసారి ఇలా కలుపుకొని ఇందులో చిటికెడు ఇంగువను కూడా వేసుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోండి. అన్నిటినీ ఒకసారి బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఇందులో కొంచెం సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ని వేసుకున్న తర్వాత అన్నిటినీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించాలండి. రెండు నిమిషాల తర్వాత ఈ విధంగా అయితే ఉడుకుతుందండి. దీన్ని మళ్ళీ ఒకసారి అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. చూడండి, టమాటాలు అన్నవి బాగా ఉడికిపోయాయి కదా. ఈ ఉడికిపోయిన మిశ్రమాన్ని ఒక్కసారి కలుపుకొని ఇందులో తగినంత కారాన్ని వేసుకోండి. కారం ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళు ఎక్కువగా, తక్కువగా కావాలనుకున్న వాళ్ళు తక్కువగా వేసుకోండి. అదేవిధంగా సాల్ట్ ముందు కొంచెం వేసాం కదా, మళ్ళీ కొంచెం వేసుకోండి. అన్నిటినీ ఒకసారి బాగా కలిపేసుకోండి.
కలుపుకున్న తర్వాత చింతపండుని ఈ విధంగా గుజ్జు చేసి పెట్టుకోవాలండి. దీన్ని కూడా ఈ మిశ్రమంలో వేసేయండి. వేసుకున్న తర్వాత అన్నిటిని ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోండి. చూడండి, ఉడికిపోయిందండి. స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. రెండు మూడు రోజుల పాటు స్టాక్ ఉంటుందండి. అస్సలు మిస్ అవ్వద్దండి, ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్గా నేనైతే ఎగ్స్ బాయిల్ చేస్తున్నానండి. ఇది చపాతీలో కానీ అన్నంలో కానీ చాలా సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి.